ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం పరిటాల క్వారీలో ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో ముగ్గురు కార్మికులు దుర్మరణం చెందారు. మరో ముగ్గురు కూలీల ఆచూకీ లభించడం లేదు. క్వారీ పైనుంచి లూజ్ బోల్డర్స్ పెద్ద మొత్తంలో జారి డ్రిల్లింగ్ వేస్తున్న కార్మికులపై పడ్డాయి. బోల్డర్స్ బండరాళ్ల కింద నలిగిపోయి ముగ్గురు కార్మికులు ప్రాణాలు కోల్పోయారు. మృతులు జీ కొండూరు మండలం చెరువు మాధవరం గ్రామానికి చెందిన వారిగా గుర్తించారు. బండరాళ్ల కింద చిక్కుకున్న మరో ముగ్గురి ఆచూకీ కోసం సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం పరిటాల క్వారీలో ముగ్గురు కార్మికులు దుర్మరణం చెందారు. మరో ముగ్గురు కూలీల ఆచూకీ లభించడం లేదు. బండరాళ్ల కింద చిక్కుకున్న మరో ముగ్గురు ఆచూకీ కోసం సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి సూర్యారావు ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
నరీష, ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం పరిటాల క్వారీలో ఈ ఉదయం ప్రమాదం సంభవించింది. మొత్తం ముగ్గురు కార్మికులు మృతి చెందారు. పైనుంచి పెద్ద పెద్ద రాతి శకలాలు పడ్డంతో కింద క్రషింగ్ చేస్తున్న కార్మికులు అయితే ముగ్గురు మృతి చెందారు. వీరు దుర్గారావు అలాగే రామ్దేవ్ బీబీ అనే ఒరిస్సా కార్మికులు కూడా ఇద్దరున్నారు. ఏపీకి చెందిన చెరువు మాదారానికి చెందిన దుర్గారావు అనే కంప్రెసర్ డ్రైవర్ కూడా ఉన్నారు. వీళ్ళంతా కూడా ఎప్పట్లాగే ఉదయాన్న ఈ పనుల కోసం సిద్ధమవుతుండగా ఒక్కసారి పైనుంచి ఈ కొండ చర్యలు విరిగిపడడంతో వీరు ముగ్గురు మృతి చెందారు. మరో కార్మికుడు డోలి అనే మరో కార్మికుడు మాత్రం అదృష్టవశాత్తు తప్పించుకున్నాడు. అతనే ఇప్పుడు ప్రత్యక్ష సాక్షి. మొత్తం మీద అయితే ఎప్పుడు కూడా ఈ ఉపాధిని చూపించే కొండ ఒక్కసారి కూడా వారి జీవితాలను చిదిమేసింది. వారి ఉపాధిని దెబ్బతీయటమే కాదు, జీవితాలను కూడా చిన్నభిన్నం చేసింది. మొత్తం మీద దుర్గారావుతో పాటు కంప్రెసర్ డ్రైవర్ దుర్గారావుతో పాటు ఒరిస్సాకు చెందిన రామ్దేవ్ అలాగే బీబీ కూడా ఈ ప్రమాదంలో మృతి చెందారు. అయితే అదృష్టవశాత్తు డోలి అనే కార్మికుడు మాత్రం ప్రాణాలతో బయటపడ్డారు. ప్రస్తుతం అయితే ఓవైపు వర్షం కొనసాగుతున్నప్పటికీ కూడా సహాయ కార్యక్రమాలను పోలీసులు కొనసాగిస్తున్నారు. జేసీబీల సాయంతో ఆ పెద్ద పెద్ద శకలాలను తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. వాటి కిందే ఇప్పుడు ఈ మూడు మృతదేహాలు కూడా పడి ఉన్నాయి. వాటిని తీసేందుకు శతవిధాల ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు వర్షం వల్ల ఈ పరిస్థితి ఏర్పడింది. మరోవైపు ఈ ఈ సహాయ కార్యక్రమాలను పర్యవేక్షించేందుకు కంచికచర్ల నుంచి అలాగే నందిగామ నుంచి కూడా మొత్తం కూడా అందరూ వచ్చారు. మనతో పాటు ఇప్పుడు కొంతమంది ఉన్నారు. ఎలా జరిగింది సార్ ఇది?
ఇది వీళ్ళు దినచర్య డైలీ కూడా కోరీలోకి వీళ్ళు దినచర్య ప్రతి కోరీలో కూడా గాతాలు వేసుకుంటూ ఉంటారు. అదే నా పేరు చల్లా రోసి అండి, చెరువు మాధవరం, జీకొండూరు మండలం. అయితే ఇవి ఈ కోరీలో ఎప్పుడు కూడా వీళ్ళు ఒక ఏడెనిమిది సంవత్సరాల నుంచి గాతాలు వేస్తూనే ఉన్నారు.
అందులో భాగంగానే డైలీ వేసే భాగంలో ఈరోజు కూడా పొద్దుటే వచ్చేసి వీళ్ళ వీళ్ళ పనులు ముగించుకునే సందర్భంలో గాతాలు వేస్తుండగా ఒకేసారి గాతాలు వేస్తూనే ఉన్నారు. ఒకేసారి లూజు పడటం అనేది జరిగి లూజు వీళ్ళ మీద ఉన్న పలంగా పడిపోయింది. పెద్ద రాళ్ళ కింద వీళ్ళు పోవటం పడిపోవటంలో స్పాట్లో వీళ్ళ ప్రాణాలు గాలిలో వెలిసిపోయినాయి. అదే పొద్దుటి నుంచి కూడా జరిగిన కాడ నుంచి రెండు రెండు టూ హండ్రెడ్ మిషన్లతో స ఇమీడియట్గా తీయటం జరుగుతుంది. దానికి కోరి వాళ్ళు కానీ అందరూ కూడా వచ్చారు. ఇప్పుడు తీసిన తర్వాత విషయం మాట్లాడదామని అందరూ కూడా చూస్తున్నాం.
మీ పేరండి?
నా పేరు చల్లారోసియా, చెరువు మాధవరం, జీకొండూరు మండలం. మృతునికి మేనమామను అవుతానండి.
దుర్గారావు.
అవునండి.
దుర్గారావు మేనమామ. రైట్, చెప్పండి, ఏం జరిగింది చెప్పండి. చెప్పండి, ఏం జరిగింది ఉదయం నుంచి ఏం జరిగింది ఇక్కడ?
ఏమని చెప్ప- ఏం లేదండి, మార్నింగ్ వర్క్ పని మీద పని వచ్చారు. నేను ఆ విలేజ్ సర్పంచ్ గారిని, చెరువు మాధవరం విలేజ్ సర్పంచ్ గారిని అకస్మాత్తుగా తెలిసి చేలో ఉన్నోడిని వచ్చి అకస్మాత్తుగా ఇలా జరిగిందనేపాటికి వచ్చి బ్లాస్టింగ్ చేస్తా చేస్తానే కొన్నిసం పైనుంచి జారి కింద పడి మనోళ్ళు కింద వర్క్ చేస్తుంటే పైన స్కిల్ట్ అంతా జారి మీద పడటంతోనే మరణించడం జరిగింది. ఈ విషయం తెలుసుకొని మా గ్రామ జనాభా అందరం కలిసి కట్టుకు వచ్చి అందరం మాట్లాడదామని చెప్పి ఒక
ముగ్గురులో ఎంతమంది మీ ఊరు వాళ్ళు ఉన్నారు?
ముగ్గురు ముగ్గురు మా ఊరు సొంత నియోజకవర్గంలో ఒక మనిషి దుర్గారావు అనే కుర్రోడు, పక్క ఒరిస్సా నుండి వచ్చి వర్కర్స్ మా దగ్గర చేస్తున్నారు వాళ్ళు, వాళ్ళు ఒక ఇద్దరు, మొత్తం ముగ్గురు.
మొత్తం ముగ్గురు.
అదేనండి.
ఏం పేరు మీ పేరు?
నా పేరు రామ్ నాయక్, చెరువు మాధవరం విలేజ్ సర్పంచ్ గారు.
సార్
చెప్దాం, ఇంకా ఉన్నారు కదా మన అందరూ.
ప్రాథమిక సమాచారం చెప్పండి. మీ దగ్గర మీకు మీకు లభించే
అదేది మన ఒక ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇది ప్రవణ్ ప్రెషర్.
పవన్ క్రషర్. ఇది మరోవైపు రెవెన్యూ పోలీస్ అధికారులు కూడా ఓవైపు వర్షం కొనసాగుతున్నప్పటికీ కూడా సహాయ కార్యక్రమాలు అయితే ఎక్కడ ఆపడం లేదు. ఆ రాతి శకలాలను కిందే ఆ రాతి శకలాల కిందే ఈ మృతదేహాలు ఉన్నాయి. వీటిని ఇప్పుడు వెలికి తీయటం అనేది సవాల్గా మారింది. ఎందుకంటే ఓవైపు వర్షం పడుతుంది, పైన పెద్ద పెద్ద శకలాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో రెవెన్యూ పోలీస్ అధికారులు అయితే కంటిన్యూస్గా ఈ సహాయ కార్యక్రమాలు అయితే కొనసాగాయి. మనతో పాటు ఆర్డీఓ గారు కూడా ఉన్నారు ఘటనా స్థలంలో. సార్,
దొరికిందా బాడీ? ఒక అది ఆ విజువల్స్ తీయండి.
ప్రస్తుతం అయితే మృతదేహాన్ని తరలిస్తున్న ఒక మృతదేహం ట్రేస్ అవుట్ అయ్యింది. ఒక మృతదేహం ట్రేస్ అవుట్ అయ్యింది. దీన్ని ఇది ప్రస్తుతం తీసుకువస్తున్నారు. మనం చూడొచ్చు మనం చూడొచ్చు మిగతా రెండు మృతదేహాలు అయితే ఇంకా వెలికి తీయాల్సి ఉంది. ప్రస్తుతం ఒక మృతదేహం అయితే పోలీసులు, స్థానికులు కూడా వెలికి తీసిన పరిస్థితి మనం చూడొచ్చు. మరో మృతదేహం, రెండు మృతదేహాలు అయితే ఇంకా శిథిలాల కింద ఉన్నాయి. మొత్తం ముగ్గురు ఈ ఘటనలో చనిపోయారు. ఆ కంప్రెసర్ డ్రైవరు దుర్గారావుతో పాటు రామ్దేవ్ బాబా, రామ్దేవ్ అలాగే బీబీ అనే ఇద్దరు కార్మికులు కూడా ఉన్నారు. ప్రాథమిక సమాచారం మరింత మన ఆర్డీఓ గారు ఉన్నారు మనతో పాటు.
Morning Pavan crushers granite merchants ఇక్కడ ఒక అనుకోని విధంగా యాక్సిడెంట్ జరిగింది. ఒక ఫోర్ మెంబర్స్ రావటం, దాంట్లో ఒక అబ్బాయి కింద డ్రిల్ చేస్తుంటే పైన ఇద్దరు వెళ్ళి దాన్ని సాఫ్ చేయటం, పైకెక్కి చేస్తున్నారట. ఈ డ్రిల్ చేసేటప్పుడు ఈ యొక్క వైబ్రేషన్కి పైది కూడా కూలి పడటం, ఆ పై వాళ్ళు ఆ స్టోన్స్ కింద పడిపోవటం, కింద ఆయన దాని కింద ఉండిపోవటం, ఒక ఆయన ఎస్కేప్ అవ్వటం, ఎందుకంటే దగ్గర కొంచెం దూరంలో ఉన్నాడంటే ఒక ఆయన ఎస్కేప్ అవటం అనేది ప్రాథమికంగా మనకు తెలిసిన సమాచారం. ఇప్పుడు మనం అది తెలిసిన వెంటనే మనం ఇమీడియట్గా దానికి సంబంధించిన జేసీబీని రప్పించి అసలు వాళ్ళు ఏ ఏ పరిస్థితిలో ఉన్నారనేది ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. ఒక బాడీని ఇప్పుడే ట్రేస్ అవుట్ చేయడం, తీయటం జరుగుతుంది. ఇంకా ఇద్దరు ఉన్నారు. దీంట్లో బేబీ నాయక్, తర్వాత మన రామ్దేవ్, దుర్గా, బత్తుల దుర్గా, వీళ్ళందరూ నలభై ఐదు సంవత్సరాలు, నలభై సంవత్సరాలు, ఇరవై సంవత్సరాల లోపు ఉన్నారు. వీళ్ళందరూ ఏంటంటే అవి తీయడం జరుగుతుంది. ఇక్కడ మనం వర్షం బాగా పడటం వల్ల కొంత డిలే అవుతుంది. అవి కూడా అసలు ఏం జరిగింది ఏంటనేది వాళ్ళు బాడీలు తీసిన తర్వాత మనం ఎంక్వైరీ చేస్తాం. మైన్స్ డిపార్ట్మెంట్ వారు కూడా వచ్చారు, వాళ్ళ నుంచి కూడా ఒక రిపోర్ట్ తీసుకుంటాం. అసలు ఎప్పుడు ఇది ఆథరైజ్ చేశారనేది కూడా వాళ్ళ నుంచి కూడా రిపోర్ట్ తీసుకుని తర్వాత తదుపరి చర్యలు గౌరవ కలెక్టర్ గారు ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం దీని మీద తీసుకుంటాం.
ఇది మొత్తం మీద పోలీసు రెవెన్యూ యంత్రాంగం సహాయ కార్యక్రమాలు అయితే చేపడుతున్నారు. ఒక మృతదేహాన్ని వెలికి తీశారు. మరో రెండు మృతదేహాలు ఇంకా వెలికి తీయాల్సి ఉంది. అదృష్టవశాత్తు ఈ ప్రమాదం నుంచి డోలీ అనే కార్మికుడు సురక్షితంగా ప్రాణాలతో బయటపడ్డారు. అతని నుంచి మరింత వివరాలు సేకరించే పనిలో జిల్లా యంత్రాంగం నిమగ్నమై ఉంది. ఇది ప్రస్తుతం తాజా పరిస్థితి. కెమెరామెన్ సోమేశ్వరరావుతో సూర్య, ETV న్యూస్, కంచికచర్ల, పరిటాల క్వారీ నుంచి.